నువ్వులు టమాటా పచ్చడి తాలింపు ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలతో పాటు నువ్వులు కూడా ఇట్లా వేసుకోవాలి. టమాటాలు తొరుక్కున్నాం. తాలింపు గింజలు నువ్వులు వేగిన తర్వాత అందులోంచి తీసేసి టమాటా ముక్కల్ని వేపుకోవాలి. ఇలా విడిగా పెట్టుకోవాలి తాలింపు గింజలు, నువ్వులు తాలింపు గింజల్ని. టమాటా పచ్చడితో పాటు బీనీస్ క్యారెట్ కూర, వంకాయలు చీల్చి చెండాడి వంకాయలో శనగపిండి పెట్టి కూర. వేగిన తాలింపు గింజలు చూపించాక ఇందాక నువ్వులు. టమాటా చక్కగా మగ్గింది.
మొత్తం తీసేస్తాను.
బీనస్ క్యారెట్ ఉడికినాయి. వంకాయల్ని ఈ విధంగా బాగా కడుక్కొని తడి మొత్తం తుడిచేసి ఇలా సన్నగా చీల్చుకోవాలి. శనగపిండి ఉప్పు కారం వేసుకొని అందులో నూనె పోసుకొని అది వంకాయల్లో పెట్టాలి. లైట్గా చింతపండు కూడా వేసుకోవడం జరిగింది. వేగిన టమాటాలు వాము కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. కావాల్సినంత నూనె వేసుకొని మరీ పలచ కాకుండా గట్టిగా వేసుకొని అది చీల్చిన వంకాయలో వేసుకొని ఇలాంటి మూకుట్లో ఈ టమాటాలు తీసేసి ఇలాంటి మూకుట్లో కావాల్సినంత నూనె వేసుకొని వేపుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. వంకాయ అంటే వంకాయ, తెలుగు వంకాయ. వేగిన టమాటాలని చల్లారిన తర్వాతనే మిక్సీ చేసుకోవాలి. రోట్లో అయితే వేడిలోనే రుబ్బుకోవచ్చు. మధ్యలో కాఫీ ఇట్లా పెట్టుకోవాలి, గట్టిగా కలుపుకొని. అదిగో
వంకాయ టింపర్ అంటే పెట్టేసి వాళ్ళ కొడుకుని.
ఇప్పుడు నూనె వేసుకొని సిమ్లో పెట్టుకొని దీన్ని వేపాలి. ఇలా సిమ్లో నూనె వేసుకోవాలి.
మరి నేనే కొబ్బరి పచ్చిమిరపకాయ వేస్తా, గ్రైండ్ చేయి. గ్రైండ్ చేస్తే అది ఎందుకు రావాలి?
బీన్స్ క్యారెట్ ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు కొబ్బరి కూడా మిక్సీ చేసుకొని ఇందులో కలుపుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. బీన్స్ క్యారెట్ కొబ్బరి కూర. ఉప్పు పచ్చిమిరపకాయలు ఆల్రెడీ వేసుకొని ఉన్నాం. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు వేసుకొని మిక్సీ తిప్పటమే.
నువ్వులు టమాటా పచ్చడికి తాలింపు గింజలతో ఉన్న నువ్వుల్ని మొదట వేపుకోవాలి, మిక్సీ చేసుకోవాలి. తర్వాత చూసుకొని మరీ పేస్ట్గా కాకుండా టమాటాలు కూడా మిక్సీ చేసుకోవాలి. అప్పుడు నువ్వుల తాలింపు టమాటా పచ్చడి సిద్ధమైపోతుంది. మిక్సీ అవుతుంది. వంకాయల్లో శనగపిండి పెట్టిన కూర చూసారు, చక్కగా మగ్గుతుంది. నూనె చూసుకొని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు మరి. చూసారుగా మెత్తగా అయిపోయింది టమాటా పచ్చడి. నువ్వులు టమాటా పచ్చడి సిద్ధం అయిపోయింది. నువ్వులు టమాటా పచ్చడి తయారు. నోరూరించే నువ్వులు తాలింపు టమాటా పచ్చడి తయారు. బీన్స్, కొబ్బరి, పెసరపప్పు.
అట్లా.
దోశలకి పెనం వేడి చేసుకోవాలి. శనగపిండి వంకాయ కూర తయారైపోయింది. దోశలు శబ్దం వస్తుందా? తిప్పిన శబ్దం.
అయ్యో బాబాయ్.
ఉడకపెట్టిన బీన్స్, క్యారెట్, కొబ్బరి కూర కూడా తయారైపోయింది. సిద్ధం.